హాయ్ అండి, welcome to Hanvis kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక మంచి రెసిపీ అండి. అది కూడా నా స్టైల్లో చేసే ఈ దోశ రెసిపీని చూపించబోతున్నాను. ఇది ఈ బ్యాటర్ తోటి మనము మసాలా దోశ కానీ, ఎగ్ దోశ, కారం దోశ, ఆనియన్ దోశ, ఎన్ని రకాల దోశలు కావాలన్నా వేసుకోవచ్చు. కానీ ఈ విధంగా చిన్న టిప్స్ ఫాలో అవుతూ మనం కనుక దోశలు వేసామంటే మన దోశలు ఏ దోశ వేసుకున్నా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది హోటల్స్లో చేసే దోశ కాకుండా కానీ చాలా బాగుంటుందని నేను గట్టిగా అయితే చెప్తానండి. ఎందుకంటే మా ఇంట్లో వేసినప్పుడు ప్రతిసారి ప్రతి ఒక్కళ్ళు చాలా బాగుందని చాలా ఇష్టంగా తింటారు. ఈ దోశకి పిండిని ఎలా వేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దీంట్లో మామూలు బియ్యం, లావు బియ్యం అయినా రేషన్ బియ్యం అయినా ఒక కప్పు తీసుకోండి. తరువాత ఇందులో బాయిల్డ్ రైస్ అని దొరుకుతాయి. ఇది సూపర్ మార్కెట్లో, ప్రతి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ఈ బాయిల్డ్ రైస్ వేయడం వల్ల మనకు దోశ అనేది పైన చాలా క్రిస్పీగాను లోపల చాలా సాఫ్ట్గాను మెత్తగాను ఉంటుంది మనకి. అవి ఒక కప్పు వేసుకోవాలి. మామూలు బియ్యం ఒక కప్పు, అలాగే బాయిల్డ్ రైస్ ఒక కప్పు, పావు టీ స్పూన్ మెంతులు, అలాగే 2-3 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసి వీటిని బాగా వాష్ చేసేసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో దాంతో ఒక ముప్పావు కప్పు మినపప్పు, అలాగే ఒక కప్పు అటుకులను వేసుకొని ఇవి కూడా బాగా వాష్ చేసి నానబెట్టుకోవాలి. ఇవి కనీసం 5-6 గంటలైతే బాగా నానేంత వరకు నాననివ్వాలి. ఇవి బాగా నానితే మనకి పిండి అనేది చాలా మెత్తగా అవుతుంది. మనకి 5-6 గంటలకి చక్కగా నానిపోయాయి. వీటిని వేసుకోవటం కూడా గ్రైండ్ చేసుకునేటప్పుడు కూడా సపరేట్ సపరేట్గానే గ్రైండ్ చేసుకుంటే మనకి దోశ అనేది చాలా బాగా వస్తుంది. ముందు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మినపప్పు అటుకుల్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి పిండి అనేది ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటామో అంత బాగా వస్తాయి దోశలు అనేది. ఇవి మినపప్పు అలాగే అటుకులు అనేది చాలా మెత్తగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. తరువాత బియ్యము అలాగే పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నాం కదా, అవి కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇది కూడా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని కూడా మినప్పిండి వేసుకున్న బౌల్లోనే ఈ బియ్య పిండిని కూడా వేసుకుందాము. ఇలా మిగతా పిండి అంతని కూడా గ్రైండ్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మినప్పిండి అలాగే బియ్య పిండి అనేది బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని మూత పెట్టేసి ఓవర్ నైట్ అయితే పులవడానికి పెట్టేసుకోవాలి ఫర్మెంటేషన్ కోసం. మార్నింగ్కి చాలా చక్కగా పొంగుతుంది ఇది. చూడండి, దీన్ని ఒకే వేలో ఇలా తిప్పుకుంటే ఎయిర్ బబుల్స్ పోకుండా ఉంటాయి. అలాగే సాల్ట్ కొంచెం యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. దోశలు వేయడానికి పిండి కలుపుకోవడాన్ని బట్టి కూడా మనకు దోశ అనేది వస్తుంది. ఇక్కడ పిండి మరీ లూజ్గా కాకుండా అలాగని మరీ గట్టిగా కాకుండా నేనైతే వాటర్ ఏమి యాడ్ చేయకుండానే ఈ విధంగానే దోశ వేస్తున్నాను. ఈ విధంగా ఉంటే మనకి దోశ వేసుకోవడానికి సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వాటర్ వేసుకొని కొంచెం గ్రీస్ చేసుకోవాలి.
ఇలా గ్రీస్ చేసుకోవడం వల్ల ప్యాన్కి దోశ అనేది అంటుకోకుండా చక్కగా వస్తుంది. ప్యాన్ బాగా హీట్ అయిపోయింది కదా, గ్రీస్ చేసుకుని ఒక గరిటె పిండి వేసుకొని ఈ విధంగా మరీ పల్చగా కాకుండా అలానే మరీ మందంగా కాకుండా ఈవెన్గా దోశని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా దోశ వేసుకున్న తర్వాత మనకి పిండంతా పైన పచ్చిదనం అంతా పోయిన తర్వాత ఆయిల్ కానీ లేకపోతే గీ కానీ వేసుకొని చక్కగా కాల్చుకోవచ్చు. ఈ విధంగా ఎర్రగా అయింది కదా, నేనైతే ఈరోజు క్యాప్ దోశ అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకొని చక్కగా రౌండ్ చేసుకుంటే ప్యాన్ కూడా అంటుకోకుండా ఎంత చక్కగా వస్తుందో చూడండి. ఇది అడుగున చాలా క్రిస్పీగాను లోపల చాలా సాఫ్ట్గాను ఉంటుంది ఈ దోశ. ఈ విధంగా దోశ బ్యాటర్ని ఒకసారి వేసుకుని ట్రై చేయండి. మీకైతే హోటల్లో చేసిన దోశ కన్నా కానీ ఇంకా చాలా బాగుంటుంది. ఈ దోశని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇదే విధంగా నేను కారం దోశ కూడా ఒకటి చూపిస్తున్నాను. ప్రత్యేకంగా కారం అయితే ఏమి వేయలేదు. నేను వెల్లుల్లి కారంలోనే కొంచెము ఆయిల్ వాటర్ కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ని మళ్ళీ గ్రీస్ చేసుకొని మళ్ళీ ఒక గరిటెడు దోశ పిండి వేసుకొని చక్కగా ఈవెన్గా దోశని స్ప్రెడ్ చేసుకోవాలి. పిండి ఆరిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని దాని మీద మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకొని ఇలా దోశ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ అయితే బాగా కాలిపోయింది. దోశ అనేది సిమ్లో కాల్చుకుంటే మనకి దోశ క్రిస్పీగా చాలా బాగా కాలుతుంది. చూడండి ఎంత చక్కగా కాలిపోయింది, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా దోశ. దోశలు అయితే నేను క్యాప్ దోశ ఒకటి అలాగే కారం దోశ ఒకటి అయితే చూపించాను. దీంతో ఆనియన్ దోశ, ఎగ్ దోశ, మసాలా దోశ ఏ దోశలైనా వేసుకోవచ్చు ఈ పిండితోటి. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏందనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.